చూడండి రౌడీస్, మనోళ్ళు కోళ్ళ ఫారం చుట్టూ వల కట్టారు, చూస్తున్నారు కదా. ఫస్ట్ ఏమో హెచ్డిపి నెట్ వేశారు, ఇది హెచ్డిపి నెట్. మధ్యనేమో షేడ్ నెట్ వేశారు, తర్వాత ఏమో నైలాన్ నెట్ వేశారు. చూస్తున్నారు కదా, నైలాన్ నెట్ ఇలాగ వేసుకున్నారు ఫ్రెండ్స్. 10 అడుగుల హైట్లో ఒక అడుగేమో నేలలో పాతారు, అది కూడా మీకు చూపిస్తాను. చాలా ఎక్సలెంట్గా వేసుకున్నారు కోళ్ళ ఫారంకి. మీరు కూడా వేసుకోవాలంటే మా ప్రసాద్ టెక్స్టైల్లో హోల్సేల్ రేట్లకి అమ్ముతున్నాం. ఇవి వలలో కానీ, షేడ్ నెట్ కానీ, హెచ్డిపి నెట్ కానీ, నైలాన్ నెట్ కానీ ఓన్లీ హోల్సేల్ రేట్లకి అమ్ముతున్నాం. అన్ని రకాల బ్రాండ్ వలలు మన దగ్గర ఉన్నాయి. మన ప్రసాద్ టెక్స్టైల్లో, విజయవాడలో ఉంది మన ప్రసాద్ టెక్స్టైల్. కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఫోన్ చేసి రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కోళ్ళ ఫాము. కోళ్ళ ఫామ్ చుట్టూ ఇది హెచ్డిపి నెట్ లోన్ వేశారు. దాని తర్వాత షేడ్ నెట్ వేశారు. షేడ్ నెట్ తర్వాత మనోళ్ళు
నైలాన్ నెట్టు
కట్ట వేశారు 10 అడుగులది. ఫస్ట్ టైం ఇది 8 ఫీట్ కట్టారు. నరం కట్ట ఎక్కించారు, దీని చుట్టూ నరం ఎక్కించారు, దానికి ఎక్కించారు,
దాని చుట్టూ నైలాన్ నెట్ కట్టారు.
మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, క్లియర్గా క్లారిటీగా. ఇవన్నీ కోల్డ్ ఫామ్ చూస్తున్నారు కదా. ఇది 7535 బొటన వేలు షేర్ నెట్. షేర్ నెట్ తర్వాత ఇది
నైలాన్ నెట్
కింద పాత పెట్టేశారు. పాములు కానీ కుక్కలు కానీ ఇంక రావు కోళ్ళకి. శుభ్రంగా ఆహ్లాదకరంగా కోళ్ళను పెంచుకోవచ్చు.
మీరు మన ప్రసాద్ టెక్స్టైల్కి వచ్చి హోల్సేల్ రేట్లకి వలలు తీసుకుని వెళ్ళండి. మీకు నరం పెట్టమన్నా కానీ ఇస్తాం, మేకింగ్ ఛార్జింగ్ అవుతుంది. మీకు పొలాలకి కానీ, మీకు కోళ్ళ ఫారం కానీ, ఏ టైప్ మెథడ్లో కావాలన్నా కానీ మన దగ్గర ఆ టైప్ ఆఫ్ మెథడ్లో వలలు ఉన్నాయి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.